సింగరేణి గనులు కేంద్రంగా ప్రస్తుతానికి చర్చ నడుస్తూ ఉంది, వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి పార్టీల మధ్య తెలంగాణలో. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం మల్లు భట్టు విక్రమార్కని ఉద్దేశించుకొని. ఆయన ఏమన్నారంటే, తెలంగాణ భవన్లో మాట్లాడారు ఆయన మీడియాతో. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగా సింగరేణికి గనులు కేటాయించడం లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకే వేలంపాటలో పాల్గొనాలంటూ డిప్యూటీ సీఎం చెబుతున్నారు అని చెప్పి కౌంటర్ ఇచ్చారు. సింగరేణిని ప్రైవేటు పరం చేయడానికే ఈ విధంగా వేలంపాటలో పాల్గొనమంటున్నారు అని చెప్పి ఫైర్ అయ్యారు. ఒకవేళ బొగ్గు గనులు కేటాయింపు జరగకపోతే సింగరేణి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందన్నారు. గనులు లేకపోవడం వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్లో పూర్తిగా కార్యకలాపాలు స్తంభించి ప్రైవేటు పరమయ్యే పరిస్థితి వచ్చిందని, రానున్న రోజుల్లో సింగరేణిలో కూడా అదే గతి పట్టబోతోందా అని ఆందోళన వ్యక్తం చేశారు. వేలాది మందికి అన్నం పెట్టే సింగరేణిని కాపాడేందుకు కేసీఆర్ అప్పట్లో వేలంలో పాల్గొనలేదని గుర్తు చేశారు. గతంలో ఆయన కేంద్రానికి లేఖ రాసి మరీ ఆపేశారని తెలిపారు. మొత్తం 4 బొగ్గు గనులకు వేలం పెట్టకుండా సింగరేణికి కేటాయించాలంటూ 2021 డిసెంబర్ 11న రేవంత్ రెడ్డి కూడా ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారని గుర్తు చేశారు. అప్పుడు మాట్లాడిన ఆ మనిషే ఇప్పుడెందుకు వేలం విషయంలో స్పందించడం లేదంటూ ధ్వజమెత్తారు. 4.5 ఏళ్లలో మళ్లీ తమ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం, ఇప్పుడు కొన్న బొగ్గు గనిని మళ్లీ వెనక్కు తీసుకుంటాము అని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేలంపాటను ఆపాలని, రాష్ట్ర ప్రభుత్వం వేలంలో భాగస్వాములు కాకూడదని సూచించారు. సింగరేణికి బీఆర్ఎస్ రక్షణ కవచమని తాను ఊరికే అనడం లేదని కూడా అంటున్నారు. 9.5 ఏళ్ల పాలనలో కేంద్ర ప్రభుత్వం తమ మెడ మీద కత్తిపెట్టినా బొగ్గు గనులను వేలం వేయకుండా కాపాడమని పేర్కొన్నారు. సింగరేణిని నిర్వీర్యం చేసి బొగ్గు గనులను కార్పొరేట్ గద్దలకు కట్టబెట్టాలని చూసే ఆ ప్రయత్నాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని కేటీఆర్ మాట్లాడడం జరిగింది. అటు చూస్తే భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే, కొత్త బొగ్గు గనులు గనక దక్కించుకోకపోతే సింగరేణి చరిత్రలో కలిసిపోతుందని చెప్తా ఉన్నారు ఆయన. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఖమ్మంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాల్ని వెల్లడి చేశారు. ఇవాళే బొగ్గు గనులకు కేంద్రం వేలంపాట నిర్వహించనుంది. ఈ క్రమంలో భారాస భాజపా నాయకులు మాట్లాడుతున్న మాటలు రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించే విధంగా ఉన్నాయి. దొంగే దొంగ అని అరచినట్లుగా ఉంది. సింగరేణి అంటే ఉద్యోగాల గని, ఆ సంస్థ తెలంగాణకే తలమానికం. రాష్ట్రంలో 40 బొగ్గు గనుల్లో ఉత్పత్తి జరుగుతోంది. 2030 కల్లా వాటిలో 22 మూతపడతాయి. ఇప్పుడున్న 70 మిలియన్ టన్నుల ఉత్పత్తి 15 టన్నులకు పడిపోనుంది. కొత్త బొగ్గు గనులను సంపాదించుకోకపోతే సింగరేణి చరిత్రలో కలిసిపోతుంది. దేశంలో ఉన్న బొగ్గు గనులను ప్రభుత్వ సంస్థలకు దక్కకుండా చేయాలని భాజపా చట్టం తీసుకొచ్చింది. బొగ్గు గనులు పొందాలంటే వేలంలో పాల్గొనాలని చట్టం చేస్తుంది. దానికి భారాస పార్లమెంటు సభ్యులు కూడా మద్దతు తెలిపారు. వీళ్ళు ఇవాళ తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నారు. గతంలో సింగరేణి పక్కనున్న బొగ్గుబావులకు వేలంపాట నిర్వహిస్తుంటే వాటిని తీసుకోవద్దని కేసీఆర్ ఆదేశాలు జారీ చేశారు. వారికి కావాల్సిన వారి కంపెనీలకు లబ్ధి కలగగానే ఆ నిర్ణయం తీసుకున్నారు. పక్క రాష్ట్రం ఒడిశాలో బిడ్ వేయడానికి పంపించారు. ప్రస్తుతం శ్రావణపల్లి బొగ్గు గనులను కేంద్రం వేలం వేస్తోంది. ఆ విషయమై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలుస్తాం. సింగరేణిని కాపాడుకునేందుకు అవసరమైతే ప్రధానిని కలుస్తాం. బొగ్గు నిల్వలు తగ్గిపోతే సింగరేణి వ్యవస్థను నమ్ముకున్న వేలాది కుటుంబాలు అన్యాయానికి గురవుతాయి అని చెప్పి భట్టి విక్రమార్క పేర్కొన్నారు.